Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో చాలా రోజుల తర్వాత ఒక vlog అయితే షూట్ చేశాను ఈరోజు. చాలామంది అడుగుతూ ఉన్నారు, అక్క వీడియోస్ పెట్టండి, చాలా రోజులు అవుతుంది, ఈ మధ్య బాగా వీడియోస్ పెట్టట్లేదు అని చెప్పేసి అడుగుతున్నారు. సో మీ అందరి కోసం ఈరోజు అయితే ఒక వీడియో అయితే షూట్ చేశాను. ఈరోజు వచ్చేసి నా డే ఎలా ఉంటుందో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో చూసేద్దాం పదండి. ఫస్ట్ వచ్చేసి ఫోర్కి అంతా లేస్తాను. ఏకుని లేచిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అయితే చేసేసుకుంటాను. పూజ అయిపోయిన తర్వాత ఎగ్జాక్ట్గా సిక్స్కి వర్కౌట్స్ అయితే స్టార్ట్ చేస్తాను. సిక్స్ టు సెవెన్ వరకు అయితే ఎక్సర్సైజెస్ అయితే కంపల్సరీ. సో ఇంతకుముందుకు ఎక్సర్సైజ్ చేయాలంటే చేయాలా అనిపించేది, కానీ ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఎంత హెల్తీగా ఉంటామని తెలిసిన తర్వాత కంపల్సరీ ఎక్సర్సైజ్ అయితే స్టార్ట్ చేస్తాను. చూసారా చెమటలు ఎలా పట్టాయో. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంట్లోకి వచ్చేసాను అనమాట. ఈరోజు పువ్వులు అయితే లేవు. పువ్వులక్క రోజు ఈవినింగే తెచ్చి ఇచ్చి వెళ్ళేది. ఈరోజు ఎందుకో మరి తీసుకురాలేదు. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పొద్దున మనకి ఫైవ్ థర్టీ సిక్స్కి అంతా అయిపోతే కం కంపల్సరీ పూజ అయితే అయిపోతుంది. నిన్న విభూతితో అభిషేకం అయితే చేసుకున్నాను శివయ్యకైతే. పువ్వులు లేకుంటే అమ్మకి ఏదో బోసిపోయినట్టుగా అనిపిస్తుంది. సో పువ్వులు అయితే పెట్టలేదు. వర్కౌట్స్ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాను. ఫేస్ చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో అసలు. ఇంకొకటి ఏంటంటే నైట్ టైమ్స్ నేను క్లెన్జర్ రాసి పడుకుంటాను. అది పడుకోవడం వల్ల మార్నింగ్కి ఫేస్ అసలు చాలా స్మూత్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది అనమాట. ఇంతకుముందుకు నేను ఇంత కేరింగ్ తీసుకునేదాన్ని కాదు. బట్ ఏంటంటే ఎప్పుడైతే నేను నా హెల్త్ ప్రాబ్లంతో నేను ఇబ్బంది పడ్డానో, హెల్త్ ఎప్పుడైతే నేను తీసుకోవడం స్టార్ట్ చేశానో వన్ బై వన్ అన్నీ తెలుసుకోవడానికి ప్రతి ట్రైనింగ్కి అటెండ్ అవుతున్నాను. ఎందుకంటే నేను తీసుకునే న్యూట్రిషన్ ఫుడ్ వల్ల కొన్ని కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయన్నమాట బయట జనాల్లో. ఏంటి అంటే అది తీసుకున్న నాలే బాగుంటాము, ఆపేసిన తర్వాత మళ్ళీ మామూలు అయిపోతాము, అలాగే అది తీసుకుంటే సైడ్ ఎఫెక్ట్లు వస్తుంది, ఇలా రకరకాల మాటలు చెప్తూ ఉన్నారు కదా. అందుకని చెప్పేసి ప్రతి ట్రైనింగ్కి అయితే అటెండ్ అయ్యాను, ప్రతి ఒక్క విషయం గురించి తెలుసుకున్నాను. ఆ తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఇది తీసుకోవటం వల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమీ ఉండదండి. సో మనకు మొత్తానికి ఇది మన బాడీకి కావాల్సిన పోషకాహారం మాత్రమే అనమాట. సో మూడు వందల యాభై మంది సైంటిస్టులు డిజైన్ చేసి ఇస్తున్నటువంటి ఫుడ్. సో కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. ఆ ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఆ ఫ్రెష్ అయితే అయిపోయింది. నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ అనమాట. షేక్ అసలు మార్నింగ్ తాగుతూ ఉంటే చల్ల చల్లగా అబ్బా టేస్ట్ మామూలుగా ఉండదు. అందులోనూ మనకు నచ్చిన ఫ్లేవర్ తీసుకుంటూ ఉంటే భలే ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మార్నింగ్ ఫస్ట్ షేక్ తాగు ఆ ఫ్రెష్ తాగుతూ షాప్లో వర్క్ చేస్తుంది కదా లక్ష్మి, అది చూశాను. తర్వాత అమ్మవారిది పెట్టుకొని చూశాను అనమాట.
ఇక్కడ వచ్చేసి మా ఇంటి పక్కన ఖాళీ స్థలంలో చిగురు చెట్టు ఉంది, చింతకాయ చెట్టు చిన్నది ఉందన్నమాట. నేను మా అక్క ఇద్దరం, అదే ఓనర్ అక్క ఇద్దరం కలిసి వెళ్ళి చిగురు తెంచుకొచ్చాం. ఎంత ఫ్రెష్గా ఉంది కదా. సో నేను చిగురు తెంచుకొని వచ్చేలోపే పువ్వులకు వచ్చేసి పువ్వులు బయట పెట్టి వెళ్ళిపోయింది. రోజు పువ్వులు రెండు మూరల మల్లె పువ్వులు, చామంతులు ఒక పావు తెప్పించుకుంటానండి. పువ్వులు తెప్పించుకొని అమ్మకు పెట్టుకుంటేనే నాకు ఆనందం, లేదంటే కనుక అసలు బోసిపోయినట్టుగా ఉంటుంది. పువ్వులతో అలంకరించినాక చూడండి అమ్మ ఎంత బాగుందో. అస్సలు వెనకలుండే కామాక్షమ్మ అయితే పువ్వులు పెట్టలేదంటే మొహమంతా చిన్న బుచ్చుకొని కూర్చుంటుంది. అందుకే అమ్మ కోసమైనా పువ్వులు తెప్పించుకుంటాను అనమాట. ఇంకా అమ్మకు పువ్వులు పెట్టేసుకొని నేను కూడా రెడీ అయ్యాను. ఈరోజు వచ్చేసి దేవరం ఉందన్నమాట వేరే ఊర్లో, మా ఆయన ఫ్రెండ్స్ వాళ్ళ ఊర్లో. అక్కడికి వెళ్దామని రెడీ అయ్యాను. అంతలోపే మా ఓనర్ అక్క మనవరాలు అయితే కిందకు వచ్చిందనమాట. కిందకు వచ్చి ఎట్లా నడుస్తుంది చూడండి. ఒక్కతే ఈ మధ్య కిందికి వచ్చి బాగా వాళ్ళ తాత దగ్గరికి వెళ్తుందనమాట. నాకు బాగా బాయ్ చెప్తుంది చూడండి, చిన్న చిన్ని చేతులతో బాయ్ చెప్తూ ఉంది. నేను కూడా రెడీ అయితే అయ్యాను. సో సమ్రీన్ వచ్చేలోపు షాప్ దగ్గర కన్నా వెళ్దాము అని చెప్పేసి షాప్ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. చాలా రోజులు అవుతుంది కదా షాప్ మీరంతా చూడక. అవును, ఈ మధ్య బాగా బిజీ, అసలు వీడియోస్ షూట్ చేసుకోవడానికి కుదురుతలేదు. అందుకే ఎక్కువగా నేను చేయలేకపోతున్నాను అనమాట. ఎంతసేపు ఉన్న షార్ట్స్ రూపంలోనే మీకు కొన్ని వీడియోస్ అయితే పెట్టాను. చూస్తాను, ఒకవేళ మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఇన్ కేస్ టైం దొరికి మళ్ళీ నేను వీడియోస్ తీయడానికి టైం కుదిరితే. మీరు వీడియోస్ని బాగా వైరల్ చేస్తే నాకు వీడియోస్ తీయాలనిపిస్తుంది. ఒక వెయ్యి రెండు వేల వ్యూస్ వచ్చినాయి అంటే అంత తక్కువ వస్తున్నాయి పా, ఏం చేయాలని అనిపిస్తుంది అనమాట. కాబట్టి మీరు సపోర్ట్ ఎంత సపోర్ట్ చేస్తారో నేను అంత వీడియోస్ తీయడానికి నాకు కూడా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఫోన్ చేశారనమాట కస్టమర్స్, మా బ్లౌజెస్ రెడీ అయ్యాయా అని. వాళ్ళతో మాట్లాడుతూ ఈడగా దీపం అయితే వెలిగించేస్తున్నాను. సో ఎలా ఉంది నాకు ఈ శారీ? ఈ శారీ వచ్చేసి ట్వంటీ ఇయర్స్ బ్యాక్ శారీ అండి. చాలా రోజుల క్రిందట ఇది కట్టనే లేదనమాట. మొన్న బీరువా వెతుకుతూ ఉంటే ఈ చీర కనిపించింది. సరే అయితే చాలా రోజులు అవుతుంది కదా ఈ ఈ మోడల్ కట్టక, ఈరోజు కడదామని చెప్పేసి తీసుకున్నా. దీని మీదకి మగ్గం వర్క్ వేయించి పెట్టింటనమాట. ఒక బ్లౌజ్ బ్లాక్ కలర్ పైన గ్లాస్ మిర్రర్స్తో వేపించింటి. ఆ బ్లౌజ్ భలే మ్యాచ్ అయిపోయింది అనమాట. అందుకని చెప్పేసి ఈరోజు ఫంక్షన్కి ఈ శారీ అయితే కట్టుకున్నాను. చాలా చాలా బాగుంది కదా. నాకైతే ఈరోజు ఈ శారీ కట్టుకుంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఈ శారీ నేను తీసుకున్న కొత్తలో నాకు సరిగ్గా చీర కూడా కట్టుకోవడం వచ్చేది కాదనమాట. అలాంటిది ఈ శారీని ఈరోజు నేను నీట్గా సెట్ చేసి కట్టేసుకున్నానా, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా పూజ అయితే చేసుకున్న తర్వాత మిషన్స్లో వర్కులు చాలా ఉన్నాయి. సో సమ్రీన్ ఇంకా రాలేదు కదా, ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి మిషన్స్ అన్నా ఆన్ చేద్దామని చేశాను. నిన్న సడన్గా మిషన్ ఆఫ్ వేయడం వల్ల చూడండి పాదం కిందికి వచ్చేసి నిలబడిపోయింది అనమాట. సో మళ్ళీ దాన్ని నేను స్టార్ట్ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. చూడండి, ఊరికే జస్ట్ మనం ఆన్ చేసేస్తే మళ్ళీ పైకి వచ్చేసింది. ఒక్కొక్కసారి మనకి ఇది నీడిల్ నెంబర్ చూపించదు, అలాంటప్పుడు ఎలా చేసుకోవాలన్నది నేను మీకు నెక్స్ట్ టైం ఎప్పుడన్నా వీలైనప్పుడు చూపిస్తానండి. ఆ మిషన్లో వర్క్ అయితే స్టార్ట్ చేసేసాను. నెక్స్ట్ ఈ మిషన్లో కూడా హ్యాండ్స్ పెట్టాలి, ఫ్రంట్ అండ్ బ్యాక్ అయిపోయింది. ఇది సెట్ చేద్దాము అని చెప్పేసి బ్లౌజ్ అయితే తీస్తున్నా. ఇది వచ్చేసి లైట్ పర్పుల్ కలర్ బ్లౌజ్ అండి. ఎల్లో కలర్ థ్రెడ్తో వేసాము, చాలా బాగా కనిపిస్తుంది వర్క్ అయితే. నేను సింగిల్ కలర్ ఉంది కదా ఎలా వస్తుందో ఏమో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చింది వర్క్ అయితే. హ్యాండ్స్ పెడదామని చూస్తే సైడ్స్కి జాయింట్స్ వేయాల్సిన అవసరం లేదు, కానీ కింద అయితే జాయింట్స్ వేయాలి. జాయింట్స్ వేసేసి సెట్ చేసుకోవాలి. సో వర్క్ అయితే ఇలా ఉందన్నమాట, చాలా బాగా కనిపిస్తుంది. యాక్చువల్లీ ఇది వీడియోలో కన్నా రియల్గా చాలా చాలా బాగుంది. ఫ్లవర్స్ వస్తుంది, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే హైలైట్గా ఉంది. ఇది కంప్లీట్గా మనము కుందన్స్ అవి పెట్టిన తర్వాత చూస్తే ఇంకా బాగుంటుంది. బట్ నేను మీకు అవి చూపించడానికి నేను ఉండను, చెప్పాను కదా ఊరు వెళ్తున్నాను. సో ఇది ఇంకా ఇచ్చేసి మేబీ కస్టమర్ తీసుకెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఇంకా అమ్మ దగ్గరికి అయితే వచ్చేసాము. అమ్మలు ఇద్దరు ఎంత బాగా కూర్చున్నారో, నాకైతే అసలు వదిలి రాబుద్దే కాలేదు. కానీ అక్కడ నిలబడడానికి కూడా ప్లేస్ లేదండి అమ్మ దగ్గర, అంత జనం. ఈ ఊరు మొత్తం జనాలతో నిండిపోయింది. వచ్చే దారిలో మాకు ఈ వ్యూ కనిపించింది, ఎంత బాగుంది కదా. ఇక్కడ ఫోటోషూట్ తీసుకుంటే భలే ఉంటుంది. అది నాకు నచ్చి వీడియో తీశాను అనమాట. ఆ తర్వాత అక్కడ ఇంకా భోంచేసేసి నేను మా ఆయన ఇద్దరం కూడా బయలుదేరామన్నమాట. ఇంకా మళ్ళీ అక్కడ నుంచి ఈ ఊరు దగ్గరకు వచ్చేసరికి జాక్ వెయిట్ చేస్తూ ఉన్నాడు అనమాట. జాకును వస్తేనే వదిలిపెట్టినాం. మీరు చూడక చాలా రోజులు అవుతుంది కదా జాకును చూడక, ఈరోజు జాకును చూపిద్దాము అని చెప్పేసి వీడియో తీశాను అనమాట. వదలంగానే వాడు పరిగెట్టడమే పరిగెట్టడం అనమాట. ఇంకా అవతలకి మార్నింగ్ వెళ్ళేటప్పుడు వాష్రూమ్ చేపించే వెళ్ళాము, కానీ ఈరోజు కొంచెం మోడంగా ఉంది కదా, నీళ్ళు పెట్టేసి వెళ్తాము, బాగా నీళ్ళు తాగినట్టుగా ఉంది. వదిలేసరికి పరిగెట్టుకుంటే అవతలకి వెళ్ళిపోయింది అనమాట. ఇక్కడ ఉన్నాడంటే జాకి బాగుంటుంది, అంటే దానికి వాష్రూమ్ వచ్చినప్పుడు వెళ్ళిపోతాడు, మళ్ళీ వస్తాడు. అదే వేరే ఊరికి తీసుకొస్తే చాలా ఇబ్బంది పడతాము. అండ్ ఈరోజు వచ్చేసి మా పిన్ని చిన్నాన్నది పెళ్లి రోజు అండి. సో ముప్పై ఆరు సంవత్సరాలు అనమాట పెళ్లి రోజు. కాబట్టి మీ అందరి బ్లెస్సింగ్స్ మా పిన్ని చిన్నాన్నకి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉంది ఈ వ్లాగ్ అన్నది తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. ఇన్ ఈ వీడియోని కనుక మీరు మంచిగా షేర్ చేశారంటే కనుక నెక్స్ట్ నేను వ్లాగ్స్ తీయటానికి ఇంట్రెస్ట్ వస్తుంది. తప్పకుండా లైక్ చేయండి, వీడియో నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.